రాయవరం మండలంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో తోట త్రిమూర్తులు చర్చకు సిద్ధంగా ఉన్నారా అని ఛాలెంజ్ విసిరిన ఎంఎల్ఏ వేగుళ్ళ. రాయవరం మండలం రాయవరం గ్రామంలో తెలుగుదేశం గ్రామశాఖ అధ్యక్షులు వెలుగుబంట్ల గోపీకృష్ణ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా గ్రామంలో సుమారు 8 కోట్ల 50 లక్షల పనులు పూర్తి చేశామని, ఈ ప్రభుత్వం వచ్చాక ఏమీ అభివృద్ధి చేశారు, తోట త్రిమూర్తులు చర్చకు సిద్ధంగా ఉన్నారా అని ఛాలెంజ్ చేశారు. జనసేన తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, ప్రజలంతా మా వైపే ఉన్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ దేవు శ్రీనివాసరావు, ఉండవల్లి రాంబాబు, నూలు సత్యనారాయణ, చర్ల సత్యనారాయణ, వల్లూరి శ్రీనివాస చౌదరి, కాళ్ల రాజు, నేతల సురేష్, కేతా శ్రీను, గంగరాజు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున రాయవరం మండలం రాయవరం హెడ్ క్వార్టర్స్ రాయవరం గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా మొదటి రోజుగా కొంత ఓసీ ఏరియా, పూర్తిగా ఎస్సీ ఏరియాని ఇవాళ ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం. మరి కులాలకి మతాలకి సంబంధం లేకుండా అందరూ కూడా ఏకగ్రీవంగా ఈ యొక్క పిచ్చి తుగ్లక్ ప్రభుత్వాన్ని ఎప్పుడు బయటికి తరిమేద్దామా, ఎప్పుడు తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వం తీసుకురావాలని చెప్పి ఓటర్స్ తిరిగి మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. మంచి స్పందన కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మన ఎస్సీపేటలో ఉన్నటువంటి పాతపేటలో ఆ వేళ మనం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా అది డ్రైన్ నీరు సరిగ్గా వెళ్ళడం లేదు, రోడ్డు పల్లంగా ఉన్నాయని చెప్పి సుమారు 10 లక్షల రూపాయల వేళ మనం శాంక్షన్ ఇచ్చాం. కానీ లోపలికి లారీ వెళ్ళదు కాబట్టి ఆ కాంట్రాక్టర్ సరిగ్గా లేట్ చేయడం, ఈ లోపల ఎలక్షన్ కోడ్ రావడం, మరి ఎన్నికల అనంతరం కొత్త ప్రభుత్వం రాగానే పాత అన్ని రద్దు చేయడం జరిగింది. ఇవాళ ఈ రాయవరం గ్రామంలో మొత్తం అన్నీ కూడా అది ఎస్సీ ఏరియా అవ్వచ్చు, బీసీ ఏరియా అవ్వచ్చు, రాజరాజేశ్వరి కాలనీతో సహా అన్ని ఏరియాల్లోనూ కూడా సిమెంట్ రోడ్లు, డ్రైన్లు మనం కంప్లీట్ చేసాం. 95% కంప్లీట్ అయినాయి. మిగిలిన 5% కూడా శాంక్షన్ అయ్యి మరి సమయం సరిపోక అవి ఆగితే ఈ ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల నుంచి వచ్చిన తర్వాత దాన్ని ఎక్కడా కూడా ఆ పనులు పూర్తి చేయకుండా ఏదో గాలి కౌర్లు, పిచ్చి కౌర్లు చెప్తున్నారు తప్పించి మరి చేసిన పని అయితే శూన్యం. నేను ఈవేళ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తి గారికి ఛాలెంజ్ చేస్తా ఉన్నాను.
నిన్న ఇప్పనపాడు గ్రామంలో ఛాలెంజ్ చేశాను, దానికి సమాధానం చెప్పలేదు. అది అంతేకాకుండా ఇంతకుముందు అనేక సందర్భాల్లో మండల వారీగా కానీ మున్సిపాలిటీ వారీగా కానీ మరి మీరు మండలం అంతా యూనిట్గా, అలాగా 3 మండలాలు 3 యూనిట్లుగా, లేదా ఏ గ్రామానికి ఆ గ్రామం మేము ఏం చేసాం, మీరు ఏం చేశారు అనేది, మీరు ఏం చేశారు అనే దాన్ని ప్రెస్కి ఇద్దామని చెప్పి ఛాలెంజ్ చేస్తే ఎక్కడ కూడా అటు చూసి ఎత్తుకోరు. నిన్న కూడా అదే విధంగా ఇప్పనపాడులో ఇన్ని కోట్లు మేము చేసాం, మీరు వచ్చాక ఏం చేశారని చెప్పి అక్కడ ప్రశ్నించాం. దానికి సమాధానం చెప్పడం మానేసి వేళ మాచవరం గ్రామంలో తోట త్రిమూర్తి గారు మళ్ళీ మామూలు పేలాపనే ఏమీ చేయలేదు, కొబ్బరికాయలు కొట్టేసుకుంటా పోయారు. ఇవాళ మేము ఈ రాయవరం గ్రామంలో ఛాలెంజ్ చేస్తున్నాం, లేదా మీరు మాచవరం గ్రామంలో మరి తిరుగుతున్నారు కాబట్టి మీరు ఈ 4 సంవత్సరాలు ఏం చేశారు, పిల్లి బోసు గారు ఉండగా ఏమి ఇచ్చారు, మీరు వచ్చిన 4 సంవత్సరాలు ఏం ఉద్ధరించారో ప్రెస్గా చెప్పండి. నాకు చెప్పక్కర్లేదు, ప్రజల కోసం ప్రెస్గా చెప్పండి. చెప్తే నిజంగా మీరు చేసుంటే మీకు పాదాభివందనం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను.
నాయకత్వం.